ఈరోజు ఈ గ్రామంలో తెలంగాణ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ ఆధ్వర్యంలో కూలీలకు మరియు జరుగుతున్న అన్యాయాల కోసము, వాళ్ళ ఆరోగ్యం కోసము ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అక్టోబర్ 16వ తారీఖు నాడు ప్రపంచ ఆహార దినోత్సవం అంటారు. వాస్తవంగా ఆహార దినోత్సవం కాదు, అది ఆకలి దినము. ఎందుకంటే కూలి చేసే ప్రతి ఒక్కరు కూలీలకు నిత్యావసర ధరలు పెరిగినాయి, వాళ్ళకు పొలాల్లో పంటలు రావు, పనిచేసిన డబ్బులు సరిగా రావు, 100 రోజులు పనిచేసిన డబ్బులు రాలేదు, మరి పని దినాలు కూడా పెరగలేదు. కుటుంబానికి ఒక జాబ్ కార్డు ఇచ్చినారు. ఆ జాబ్ కార్డు ఒక కుటుంబంలో 5 మంది పనిచేస్తే వారంలో అయిపోతుంది. కాబట్టి అట్ట కాకుండా వ్యక్తికి ఒక జాబ్ కార్డు, ఈ ఒక్క జాబ్ కార్డు ఇచ్చి మళ్ళీ వాళ్ళకు 200 రోజులు పని కల్పించే విధంగా ఉండాలి. ఆ 200 రోజులు పని కల్పించి వాళ్ళకు పనిచేసిన 15 రోజుల్లోపే వేతనాలు రావాలి. కాబట్టి ఇలాంటి కార్యక్రమానికి ఈరోజు మేము ప్రపంచ ఆహార దినోత్సవం కాదు, ఇది ప్రపంచ ఆకలి దినోత్సవంగా మేము పరిగణిస్తున్నాం. విషయంలో పనిచేసిన మహిళలకు గర్భవతులైతే నెలకు 10,000 చొప్పున 5 నెలలకు 50,000 రూపాయలు ఇవ్వాలని మా యొక్క డిమాండ్. అదే ప్రభుత్వ ఉద్యోగులకైతే పనిచేసిన వారికి మెటీరియల్ ఇవి ఇస్తారు, డబ్బులు ఇస్తారు. కానీ ఇక్కడ మనకైతే ఇవ్వడం లేదు. కాబట్టి కూలీలు కూడా 7th pay commission ప్రకారంగా కూలీలు కూడా ఇవ్వడం లేదు. కనీస వేతనాలను దృష్టిలో పెట్టుకొని కూడా ఇవ్వడం లేదు. మనకు పని చేస్తే 100 రోజులు పని చేస్తే 307 రూపాయలు గవర్నమెంట్ చెప్తే 120 రూపాయలు మాత్రమే పడుతుంది. కానీ ఈడ చూస్తే వ్యవసాయ పనుల్లో 250 నుంచి 300 మాత్రమే ఇస్తున్నారు. కాబట్టి ఈ అందరం కలిసి ఒక డిమాండ్కి వచ్చినాము. పని చేసిన 15 రోజుల్లోపు వేతనాలు రావాలి. మాకు ఆ అనారోగ్యానికి గురి అయితే మెరుగైన వైద్యం కోసం ఈఎస్ఐ సౌకర్యం కార్డులు మాకు ఇవ్వాలి. తర్వాత ఒక నెలకు 5,000 రూపాయలు పింఛన్ ఇవ్వాలి. తర్వాత పని ప్రదేశంలో మరణానికి సంభవించిన 5 లక్షలు బీమా సౌకర్యం కల్పించాలి. అయితే మనం ప్రయాణం చేస్తుంటే యాక్సిడెంట్లు అయితే కూడా గవర్నమెంట్ తక్షణమే 5 లక్షలు బీమా సౌకర్యం చేసి ఇవ్వాలనేది ఈ యొక్క డిమాండ్ చేస్తున్నాము. ప్రపంచ ఆహార దినోత్సవం కార్యక్రమమును కాదది ఆకలి దినోత్సవంగా పరిగణిస్తున్నాము.
ఆకలి దినము.
అక్టోబర్ 16వ తారీఖు, అక్టోబర్ 16 తారీఖు, అక్టోబర్ 16 తారీఖు.
ఆకలి దినము. ఆకలి దినము. ఆకలి దినము.